Hello friends, welcome back to మా అత్త ఛానల్. కార్తీక మాసం కదా, మేమైతే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా కోసం ఉసిరికాయ పచ్చడి పెడదామని వాటికి కావాల్సిన సరుకుల కోసం ఒక కిరాణా షాప్కి వెళ్ళి తీసుకున్నాం. అక్కడ ఆయిల్ కాస్ట్ వచ్చేసరికి 155 రూపీస్ పడింది. మళ్ళీ అవసరపడి దగ్గరలో ఉన్న ఒక సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళి సేమ్ అలాంటి ఆయిల్ ప్యాకెటే తీసుకున్నాం. అక్కడ కాస్ట్ వచ్చేసేసరికి 170 రూపీస్ పడింది. నేను మా అత్త అయితే చాలా ఆశ్చర్యపడిపోయి ఇంతకుముందు తీసుకున్న కిరాణా షాప్లో తీసుకున్న ఆ బిల్లు ఉంటుంది కదా, ఆ బిల్ చూపించి ఒకే ఊర్లో అక్కడొక రేటు ఇక్కడొక రేటా అని గట్టిగా అడిగింది మా అత్త. షాప్ ఓనర్ అయితే దెబ్బ కంగారు పడిపోయి మాకు ఇవ్వాల్సిన 15 రూపీస్ రిటర్న్ ఇచ్చేసేసాడు. మా అత్త ఇలా అడిగిన పద్ధతి నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆయిల్ కాస్ట్ అసలే చాలా ఎక్కువగా ఉంది. సో అందుకని మీరు కూడా మా అత్తలానే గమనించండి, ఖండించండి. చివరికి మా అత్త చేసిన ఉసిరికాయ పచ్చడి అయితే నాకు చాలా నచ్చింది. నేనైతే ఒక డబ్బా డబ్బా ఇంటికైతే తీసుకెళ్ళిపోయాను. అండ్ ఇలాంటి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.